హాయ్ ఎవ్రీవన్, అందరికీ అయితే గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు నాకు వచ్చేసి అయితే 2 kgs అయితే టమాటా పచ్చడి అయితే ఆర్డర్ వచ్చేసింది. నేను చెప్పాను కదా పచ్చళ్ళు పొడులు అన్ని బిజినెస్ అయితే స్టార్ట్ చేశానని, మంచి సపోర్ట్ అయితే ఇస్తుండ్రు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని అనుకుంటున్నాను. ఇప్పుడు 2 kgs అయితే టమాటా పచ్చడి ఆర్డర్ వచ్చింది. ఇంకో నెక్స్ట్ ఉసిరికాయది కూడా ఆర్డర్ వచ్చేసింది. ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే మాత్రం నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే నేను చేస్తున్నాను, ఒకసారి చూపిస్తా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ ఈవినింగ్ అండి. మన దగ్గర వచ్చేసి home made pickles, powder, sweets, snacks అన్ని రకాలుగా దొరుకునండి. ఈ స్క్రీన్ పైన ఉండే ఫొటోస్లలో ఏమేమి ఐటమ్స్ కనిపిస్తున్నాయి అన్ని రకాలుగా మన దగ్గరనైతే దొరుకుతాయండి. అరిసెలు కానీ, నువ్వులు ఉండలు కానీ, పల్లి ఉండలు కానీ, పచ్చళ్ళు కానీ, స్నాక్స్ ఐటమ్స్ లాంటి పొడులు కానీ ఎలాంటి అయినా స్క్రీన్ పైన ఉన్నాయని మన దగ్గర అయితే దొరుకుతాయి. నేను స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయండి, అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి, అంటే మాకు మెసేజ్ చేస్తే మేమైతే పంపిస్తామండి. అన్నీ హోమ్ మేడే అండి, ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే రీసెంట్గానే స్టార్ట్ చేశాను, ఒక 1 వీక్ అవుతుంది అంతేనండి. కానీ thank you so much, మంచి సపోర్ట్ అయితే ఇస్తుండ్రు. ఇలానే ఎప్పుడు సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి. Thank you for watching.
టమాటా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కొలతలు కూడా చెప్తాను, ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మి ఉంది. చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. ఒకసారి చూపిస్తా చూడండి పచ్చడి అనేది.
ఇందాకనే టమాటా పచ్చడి అనేది అయితే పెట్టానండి. ఒక 2 kgs అయితే పెట్టాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను స్క్రీన్ పైన ఇస్తాను నెంబరు, ఆ నెంబర్కి అయితే కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి అయితే కాంటాక్ట్ అయితే కాండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. మన ఇంట్లోనే హోమ్ మేడ్గా ఎంత ఈజీగా ఎలా తయారు చేసి మీకు పంపిస్తున్నామో అన్నీ ప్యూర్గా అండి, మన ఇంట్లో ఉండే ఐటమ్సే పంపిస్తున్నాం. ఇట్లా వేడివేడి అన్నంలో లాస్ట్కు చూడండి, అదే మూకుట్లో నేనైతే రైస్ కలిపేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.